ప్లాంట్ మేము చేయలేకపోయామనుకున్నాం ఆ చేస్తాం చెప్పేది రిజల్ట్ ఇందులో రాజకీయాలు లేవు మేము ఏదైతే ఈ ప్లాంట్ పరిరక్షిస్తామని చెప్పేసి గత ఐదు సంవత్సరాలుగా మేము పోరాటం చేసాం ముందుకు వెళ్ళాం ఇందులో మరి ఈరోజు అధికారం వచ్చింది కనుక ఇంకోటి ఏదో ఆలోచన చేస్తున్నామని ఆలోచన పెట్టుకోవచ్చు నాకున్నటువంటి లక్ష్యం మీకు చాలా క్లియర్గా చెప్తున్నాను ఆ ఉన్నటువంటి లక్ష్యాలు ఏంటంటే ఒకటి ప్లాన్ పరిరక్షించడం లేదా రిజైన్ చేసి మీతో కూర్చోవడం అందుకే ఆ విషయం మీకు భరోసా కల్పించాను వచ్చాను గతంలో కూడా నేను ముఖ్యమంత్రి గారితో కూడా చెప్పాను మా జాతీయ ప్రధాన కార్యదర్శి గారి కూడా చెప్పాను నాకు ప్లాన్ పరిరక్షించ ప్రధానమైనటువంటి ధైర్యం నాకు అంతకన్నా పెద్ద వరకు లేదు మీరు ఏం చెప్పినా నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పడం జరిగింది విధంగా ముఖ్యమంత్రి గారికి కూడా రెండో ఆలోచన లేదని చూసుకుని ఈ సందర్భంగా తెలియజేశారు ఈ ప్లాన్ ను పరిరక్షించేయంగా ముందుకు వెళ్తాం అది ఈరోజు చాలా అలారం పరిస్థితుల్లో ఉంది ఏ విధంగా ఇంజనీర్లు త్వరగతిని పని చేసుకోవాలని చెప్పేసి కనుక నేను ఖచ్చితంగా త్వరలోనే కేంద్రం నుంచి నిధులు తీసుకొస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ Yoga system, good, system, Don't forget to like, subscribe, and share the videos.